డివిజన్లో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గంపన్న గారి ఆధ్వర్యంలో నేను, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు అంతా కలిసి ప్రచారం చేయడం జరుగుతోంది. ఇక్కడ బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. అవ్వాతాతలు అయితే సూపర్ సిక్స్ పథకాలు వాళ్ళే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బాబు, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాలు ఇస్తున్నారంట కదా, మాకు 4000 పెన్షన్ వస్తుందంట కదా, వచ్చే సంవత్సరము మేము మా ఊరికి పోవాలంటే ఫ్రీగా పోవచ్చు అంట కదా అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారంట కదా, 3000 రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తారంట కదా అని చెప్పేసి మేము వెళ్ళి ఓటు అడుగుతానే వాళ్ళే చెప్తున్నారు. మా వచ్చి ఖచ్చితంగా మేము చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తాం, సైకిల్ గుర్తుకే ఓటేస్తాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే యువకులైతే గత 5 ఏళ్లలో మాకు ఇక్కడ నిరుద్యోగ సమస్య బాగా పెరిగిందన్న, ఏదన్నా అనంతపూర్ అవుట్స్కట్స్లో మాకు ఒక ఇండస్ట్రియల్ జోన్ తెప్పించేసి మా నిరుద్యోగ సమస్యని తీర్చమని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ నుంచి బెంగళూరు, హైదరాబాద్ అక్కడికి వెళ్ళి మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. డిగ్రీలు, బీటెక్లు అన్ని చదివి మాకు ఎక్కడైనా ఇక్కడ ఒక మంచి పారిశ్రామిక వాడు తీసుకుని రమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నారు నిరుద్యోగ యువకులు అయితే. అలాగే కాకుండా, అలాగే ఈ దీంట్లో ఈ డివిజన్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.